గార్లిక్ బటర్లో ఖీచూ బ్రేక్ ఫాస్ట్. కావలసినవి: బియ్యప్పిండి 200 గ్రాములు, వెన్న 50 గ్రామం, గార్లిక్ బటర్ ఖీచూనెయ్యి 3 చెంచాలు, వాము, జీలకర్ర అర చెంచా చొప్పున, అల్లం పేస్టు, వెల్లుల్లి తరుగు టేబుల్ స్పూన్ చొప్పున, చిల్లీ ప్లేక్స్ చెంచా, పచ్చిమిర్చి ముక్కలు 2 చెంచాలు, కొత్తిమీర తరుగు 2 టేబుల్ స్పూన్లు, ఉప్పు రుచికి తగినంత, కారం, బేకింగ్ సోడా పావు చెంచా చొప్పున. తయారీ: అర లీటరు నీళ్లలో వాము, జీలకర్ర, అల్లం పేస్టు, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర తరుగు, ఉప్పు, బేకింగ్ సోడా వేసి మరిగించాలి. 3 నిమిషాల తర్వాత బియ్యప్పిండి జతచేసి ఉండలు కట్టకుండా కలియతిప్పాలి. పిండి దగ్గరపడ్డాక దించి ప్లేటులోకి తీయాలి. అందులో టేబుల్ స్పూన్ నూనె జోడించి కలపాలి. ఈ మిశ్రమంతో కుడుముల్లా చేసి ఆవిరి మీద ఉడికించాలి. వాటిమీద కాస్త నెయ్యి వేసి కొంచెం కారం చల్లాలి. వీటిని కీచులంటారు. కడాయిలో వెన్న వేడయ్యాక వెల్లుల్లి తరుగు, చిల్లీ ప్లేక్స్ను వేయించాలి. ఈ గార్లిక్ బటర్లో కీచూలను ముంచి తింటే వహ్వా అనిపిస్తుంది.